ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయము రెండో వచనము. కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయం రెండో వచనం వాక్యం ఇలా ఉంది: నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము అని. మనిషి జీవితంలో గొప్ప సత్యం ఏంటంటే ప్రతి ఒక్కరూ పాపం చేస్తారు. కొన్నిసార్లు మన తప్పులు మన మనసును బాధ పెడతాయి, మనలో నేరభావాన్ని కలిగిస్తాయి. కానీ దేవుడు మనకు చెప్పే అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, నేను నిన్ను శుద్ధి చేయగలను, పవిత్రపరచగలను అని. దేవుడు మన పాపాన్ని చూసి మనల్ని ద్వేషించేవాడు కాదు. అయితే ఆయన మన పాపం నుండి మనను విడిపించాలనుకుంటున్నాడు. ఆయన మన హృదయాన్ని పరిశుద్ధంగా మార్చాలనుకుంటున్నాడు. మనం ఒప్పుకొని ఆయన సన్నిధికి వస్తే ఆయన క్షమించి కొత్త జీవితాన్ని ఇచ్చే దేవుడు. ఈ వాక్యము దావీదు హృదయ ప్రార్థన. దావీదు దేవుని మనసుకు అనుగుణమైన వాడు. కానీ ఒక సందర్భంలో అతను పాపంలో పడిపోయాడు. ఊరియా భార్య అయిన బత్షెబతో పాపం చేశాడు. ఆ పాపాన్ని దాచుకోవడానికి ఊరియాను చంపించాడు. దేవుని దృష్టిలో ఇది చాలా ఘోరమైన పాపం. ప్రవక్త అయిన నాతాను దావీదుని దగ్గరికి వచ్చి దేవుని వాక్యంతో అతన్ని గద్దించాడు. అప్పుడు దావీదు తన పాపాన్ని గ్రహించి హృదయం నిండా పశ్చాత్తాపంతో దేవుని ఎదుట పడి ఏడ్చాడు. అతను దేవుని ఎదుట ఇలా ప్రార్థించాడు: నా దోషము పోనట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోనట్లు నన్ను పరిశుద్ధపరచుము అని. దావీదు నిజమైన పశ్చాత్తాపాన్ని చూపించాడు. అతను తప్పు చేసినందుకు బాధపడ్డాడు. కానీ అంతకన్నా ఎక్కువగా దేవుని మనసును బాధ పెట్టినందుకు బాధపడ్డాడు. దేవుడు దావీదు పశ్చాత్తాపాన్ని చూశాడు, అతన్ని క్షమించాడు, మళ్ళీ ఆశీర్వదించాడు, అతనికి ఒక కొత్త జీవితాన్ని ఇచ్చాడు. దేవుడు మనకి అదే కృపను అందిస్తున్నాడు. దావీదు తన జీవితంలో చాలా విజయాలు సాధించాడు. గొలియాతును చంపడం, రాజ్యాన్ని స్థాపించడం, దేవుని మందిరం కోసం సిద్ధం చేశాడు. కానీ ఒక చిన్న పాపం అతని ఆత్మలో పెద్ద బలహీనతను తెచ్చింది. అయితే అతను దాన్ని దాచుకోలేదు. అతను దేవుని ఎదుట పడి ఏడ్చాడు, ప్రభువా, నాపై దయచూపుము, నా హృదయాన్ని శుద్ధి చేయుము అని. దావీదు పశ్చాత్తాపం మనందరికీ ఒక గొప్ప ఉదాహరణ. నిజమైన క్షమాపణ మన హృదయ లోపల నుండి రావాలి. దేవుడు ఆ మనసును ఎప్పుడూ తిరస్కరించడు. దావీదు తప్పు చేశాడు, కానీ దేవుడు అతనికి రెండో అవకాశం ఇచ్చినప్పుడు అతను తప్పు చేయలేదు. అతను మళ్ళీ దేవుని కృపలో నడిచాడు, పరిశుద్ధ హృదయంతో సేవ చేశాడు. ఇది మనకు చూపిస్తుంది మన పాపం ఎంత పెద్దదైనా దేవుని కృప ఇంకా గొప్పది అని. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా పాపాన్ని దాచకుండా ఒప్పుకోవాలి. దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం మన తప్పుల్ని ఒప్పుకుంటే ఆయన మనల్ని శుద్ధి చేస్తాడు. రెండోదిగా పశ్చాత్తాప హృదయంతో ఉండాలి. పశ్చాత్తాపం అనేది కేవలం బాధపడడం కాదు, మార్పు చెందడం, మనం తిరిగి అదే పాపానికి వెళ్లకుండా ఉండడం. మూడోదిగా దేవుని కృపపై ఆధారపడాలి. మన శక్తో, మన బలమో, మన జ్ఞానమో కాదు, ఆయన కృపతోనే మనం పవిత్రంగా ఉండగలుగుతాం. నాలుగోదిగా ప్రార్థనలో పరిశుద్ధతను కోరాలి. ప్రతిరోజు దేవుణ్ణి అడగండి, ప్రభువా, నా హృదయాన్ని పరిశుద్ధంగా చేయుము అని. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మా జీవితాలలో మేము ఎన్నో తప్పులు చేస్తుంటాం, కానీ ప్రభువా నీవు క్షమించే దేవుడవు. మా దోషం పోనట్లు మమ్మల్ని బాగుగా కడుగుము ప్రభువా. మా పాపము పోనట్లు మమ్మల్ని పరిశుద్ధపరచుము. మా హృదయాలలో పరిశుద్ధతను కలిగించము ప్రభువా. నీ కృపలో మమ్మల్ని నడిపించము. పాపానికి దూరంగా ఉంచమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.